వరద సహాయ చర్యలు పర్యవేక్షించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. భారీ వర్షాల నేపథ్యంలో అర్ధరాత్రి రెండు గంటల సమయంలో మధిర మండలం వంగవీడు గ్రామం బుగ్గవాగు వద్దకు చేరుకున్న ఉప ముఖ్యమంత్రి బుగ్గవాగు మధ్యలో వరద నీటిలో చిక్కుకున్న వెంకటేశ్వర్లను బయటకు తీసుకువచ్చే సహాయ సహకారాలను దగ్గరుండి మరీ పర్యవేక్షించారు. అధికారులకు ఎప్పటికప్పుడు తగిన సూచనలు చేస్తూ వెంకటేశ్వర్ను వరద నీటి నుంచి కాపాడారు. భారీ వర్షాల నేపథ్యంలో మధిర నియోజకవర్గంలో పరిస్థితులను ఎప్పటికప్పుడు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు తగిన సూచనలు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అర్ధరాత్రి మూడు గంటల సమయంలో వరద ప్రభావిత ప్రజల కోసం ఏర్పాటు చేసిన క్యాంపును పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క క్యాంపులో ఉన్న ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని అధికారులను ఆదేశించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క.
కొట్టపోయాడు ఒక బండ దొరికేసరికి ఆగి అట్లనే ఆరు గంటల నుంచి ఆరు గంటలు మేము అందరం చూస్తున్నాము. కొట్టపోయేటప్పుడు ఆరు గంటలప్పుడు జరిగింది. చూస్తున్నాము, కొట్టపోతుంది. ఎవరు ఏం చేయటానికి కూడా అవకాశం లేదు. అలుగు మూడు అడుగులు పారుతుంది. ఎవరు ఏం చేయలేకపోయింది. అది సరి చేయటానికి కూడా సార్ వాళ్ళ చేపలు పోతాయి, సొసైటీ తగ్గిస్తారు. అటు నుంచి పోవటానికి రావడానికి అవకాశం లేదు. ఈ సైడ్ పోవచ్చు.